నాగలి కళ్ళలో కన్నీరు. పుస్తెలమ్మి తెచ్చుకున్న విత్తనాల బస్తా నకిలీ, నెత్తురోసి పెంచుకున్న చేనులోని కాపు నకిలీ, ఎదుగుతున్న పొలముకేసే ఎరువులు నకిలీ, పంట చేల వంటి మీద జల్లే మందులు నకిలీ. ఇంత మోసం తట్టుకుంటూ ఏ కుసము చేసి కంచమందు ప్రపంచానికే అన్నమైనందుక నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక. గిట్టుబాటు ధర కోసం తిరగబడ్డే బాటైన చెయ్యనోడు, అధిక ధరకై ఆశపడుతూ అడ్డదారిన పంటనమ్మనోడు. రైతు కన్నా నిజాయితీగున్న మనిషి ఎవ్వడు, లోకమంతా వెతకి చూడు ఉండడొక్కడు. సాటి మనిషి మేలుకోరే భూమిపుత్రులా సావుగోరి సాగుతున్నా ప్రభుత్వమెందుకో. మట్టి తల్లి మనసు తప్ప మనిషి మర్మం ఎరుగనోడు, పొద్దు పొడుపు ధ్యాస తప్ప వెన్నుపోటంటే తెలియనోడు. కలుపు తీసే గుణము తప్ప కళ్ళ ఎరుగని రైతు కంటారాలుతున్న రక్తధారని ఆపలేని ఆదుకోనే ఆదుకోని దేశ ప్రజలని అడుగుతున్నది హలము. నేడు నేను అనాథనా అని, నేడు నేను అనాథనా అని.